ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అన్నలారా, మా చెల్లెమ్మలకి సూపర్ సిక్స్ స్కీములు పెట్టి అక్క చెల్లెమ్మలారా, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అక్క చెల్లెమ్మలకి నెలకి పదహైదు వందల రూపాయలు ఇచ్చే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అక్క చెల్లెమ్మలారా, సంవత్సరానికి మూడు గ్యాసులు ఫ్రీ. అక్క చెల్లెమ్మలారా, ఈ రోజుల్లో ఒక్క పిల్లవాడితో కానీ మనం ఉండలేం. మనకి నలుగురు కావాలా, నలుగురు ఐదు పిల్లలు కావాలా? నలుగురు ఐదు పిల్లలు అంటే నేను కూడా నలుగురు పిల్లలు కన్నా. ఇక్కడ నా కూతురుంది, ఆడంగా కూతురు ఉన్నారు. మేము ఉమ్మడి కుటుంబం. మా ఇంట్లో ఆడ సంతానమే ఏడు మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు, ఏడు మంది. ఇప్పుడున్న మంత్రి ముఖ్యమంత్రి అమ్మఒడి ఒక్కరికే ఇచ్చాడు, పదహైదు వేలు ఇచ్చాడు. మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఏమన్నాడు తెలుసా? ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా అందరికీ పదహైదు వేలు పదహైదు వేలు ఇస్తున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అదేవిధంగా అక్క చెల్లెమ్మలారా, మన పుట్టినింటికి పోవాలంటే డబ్బులు కావాలా? డబ్బులు కావాలంటే పెద్ద ఆయన డబ్బులు అడగాల. వయసులో ఉన్నాడైతే ప్రేమతో భర్త పంపించచ్చు. వయసు మళ్ళిన తర్వాత అవ్వ అడిగితే, అయ్యా నా పుట్టినింటికి పోతానంటే అయ్యా ఏమంటాడు? ఏ ముసలిదైనా ఇంకేంటికి పోతావు అంటాడు. అంటాడా? కాబట్టి అంటే అయ్యా ముసలాయన నువ్వు ఈకిపోయినా చింతలేదు, మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఫ్రీ బస్ ఎక్కిపోతానని అంటారు. అవునా అమ్మా? అవునా? అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు గత ప్రభుత్వం అరవై సంవత్సరాలకి మూడు వేలు పింఛన్ ఉంటే యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పింఛన్ ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ప్రతి రైతన్నకు పెట్టుబడి నిధి కింద ఇరవై వేల రూపాయలు ఇచ్చే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి మీరందరూ కూడా ఎవరు కావాలి, ఎవరు రావాలి?
ఈ గుంతకల్కి ఎవరు రావాలి? ఈ రాష్ట్రానికి ఎవరు రావాలి? ఎవరి చేతిలో రాత మారుస్తుంది? ఎవరి చేతిలో ఉంది రాత? కాదు, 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 కానే కాదు. ఐదు కోట్ల ప్రజలు నా ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే రెండున్నర కోట్ల జనాభా నా అక్క చెల్లెమ్మల చేతిలో ఉంది రాత. నా అక్క చెల్లెమ్మల రాత మారుస్తేనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. అవన్నీ కొట్టేసేసాడు మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన. అక్క చెల్లెమ్మల మనసు దోచేసి సూపర్ సిక్స్ స్కీమ్ పెట్టి అక్క చెల్లెమ్మలు తల రాతలు మార్చే నా అక్క చెల్లెమ్మలు ఉండారు. కాబట్టి ఆడ నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తలలు మా రాతలు మార్చాలన్నా, ఈ గుమ్మనూరు జయరాం తల మార్చాలన్నా నా అక్క చెల్లెమ్మల చేతిలో ఉంది. అమ్మ అక్క చెల్లెమ్మలారా, నా తల రాతలు మారుస్తారా? నా తలరాతలు మారుస్తారా? రెండు సైకిల్ గుర్తుకేస్తారా? నాకు అర్థమైంది అక్క, పాత గుంతకల్ నుంచి రామారావు విగ్రహం వరకు అక్క అక్క చెల్లెలు జన సముద్రము తల్లాడుతుంటే అలలు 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 ఎక్కువ మా అక్క చెల్లెముల అలలు అలలు. ఈ అలలలో వెంకటరామరెడ్డి కొట్టుకుపోనే పోతాడు. అవునక్క, పంపిస్తారక్క కాలువకి? అన్న అక్క ఎక్కడి కాదు, గుంతకల్ నుంచి తుంగభద్ర నదికి పంపించాలక్క. తుంగభద్ర, గుంతకల్, ఆలూరు, ఆదోని, మంత్రాలయం తుంగభద్రకి పంపించాలక్క. మీరందరూ కూడా పంపిస్తారక్క? పంపిస్తారా అక్క? కన్నా అన్న తమ్ముడు ఉండాడలే కానీ నేను మీకు సొంత కుటుంబ సభ్యుడు అన్నగా తమ్ముడుగా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ మాటిస్తున్నా. ఈ నియోజకవర్గంలో ఏ గ్రామమైనా ఒక్కరొచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నేను తీసుకుంటా. ఒక్కసారి గమనించండి, నా రాజకీయం నేను చెప్తా. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేస్తే రెండు వేల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలిచా, రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేలతో గెలిచానంటే ఇది ఎక్కడ సాధ్యం అని చెప్పేసి రెండున్నర లక్ష జనాభా ఉన్న అన్ని కులాలు అన్ని మతాసాలు నా పైన ప్రేమ ఉంటేనేనా నలభై వేలతో గెలిచానయ్యా. అయ్యా అంటాడు భయపడి. నిన్న మొన్న ఒక వీడియోలో చూసినా, నువ్వు ప్రెసిడెంట్ గెలిచినావు అంటాడు. నువ్వు ఇంకా తాగినావా వెంకటరామరెడ్డి?
పైపెక్కి మాట్లాడుతున్నావా? మూడు సార్లు పోటీ చేస్తే రెండు సార్లు ఎమ్మెల్యే అయి ఐదు సంవత్సరాలు మంత్రి అయినాను కదా వెంకటరెడ్డి. ఫుల్ ఫుల్ బాట్లు ఎత్తావయ్యా వెంకటరెడ్డి. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను తెలుసా? పోటీ చేసాకే చేసే కొండని కొట్టాల, ఢీ కొండని కొట్టాల. ఎలకలను చిట్టెలకలతో పోటీ చేయను, కొడితే బద్దులు కొండనే కొట్టాల. నేను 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 అంటా కదా, చూపిస్తా, నాదేమో చూపిస్తానయ్యా రెడ్డి, నాదేమో చూపిస్తా. రేపు రెండు వేల పదమూడు ఎన్నిక తేదీ రోజు చూపిస్తానయ్యా. సోదరులారా, ఈ పౌరుష మాట నాకి నా ఆపోషణ వెంకటరామరెడ్డికే కానీ ఈ గుంతకల్ నియోజకవర్గ ప్రతి అన్న తమ్ముడు కూడా కాదు. చేరు నాకు కావాలా, ఎమ్మెల్యే కుర్చీ ఆయన కావాలా? ఏదైనా ఉంటే ఆయన నేను చూసుకుంటా కానీ ఈ నిరుపేద కుటుంబాల్ని ఏ మాత్రం కూడా వేలెత్తి కన్నెత్తి చూస్తే, రేపొద్దున ఏమైనా చూస్తే తాట తీస్తా, తాట తీస్తా. ఏ మాత్రం కూడా మీరందరూ కూడా అన్నా తమ్ముళ్ళారా, ఈ మాట ఈ పౌరుషం నాలో కాదు, ఇక్కడికున్న నా వ్యాపారస్తులందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. ఏ మాత్రమైనా మీ పైన ఈగ రాలినా కూడా నేను చూసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మాటిస్తున్నాను. ఈ సవాల్ ఆయనకి నాకే కానీ నా రెండున్నర లక్షల నా గుంతకల్ నియోజకవర్గం నా కుటుంబ సభ్యులకి కాదు అని మరి ప్రత్యేకంగా చెబుతున్నాను. కాబట్టి మీరందరూ మీ ప్రేమ అనురాగాలు నా పైన చూపిస్తారని ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు ప్రతి చెల్లమ్మకు ఈ విజయోత్సవం ర్యాలీ ఈ రోజే జరుపుకున్నాం, ఈ రోజే జరుపుకున్నాం. కాబట్టి ఈ ర్యాలీకి వచ్చిన ప్రతి ఒక్కడే ఒకటి నుంచి ముప్పై ఏడు వార్డులు అంతే, ముప్పై ఏడు వార్డులే అంతే. నేనేమో మంత్రాలయం నుంచి ఆదో నుంచి జనం పిలంపిలే, దగ్గర ఉరుకొండ ఉందని పంపిలే. మన ఓటర్స్ అయ్యా ఈడంతా ఉండేది మన ఓటర్సే. మీ అందరికి చేతులు జోడించి నమస్కరిస్తూ ఈ విజయోత్సవానికి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.